నమస్తే, నేను అంకిత. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో చాలామంది పిల్లల్ని అయితే కంటున్నారు. పిల్లలు లేని వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. అయితే నిజంగా ఐవీఎఫ్లో ట్రీట్మెంట్ అయిన తర్వాత ఒక బేబీ పుట్టిన తర్వాత నెక్స్ట్ టైం కూడా ఐవీఎఫ్కే వెళ్ళాలా, లేకుంటే న్యాచురల్గానే బేబీని కనొచ్చా అన్న డౌట్ చాలామందికి ఉంటుంది. ఎగ్జాక్ట్లీ నాకు కూడా అదే డౌట్ ఉంది. సో ఇదే డౌట్కి క్లారిటీ ఇవ్వడానికి మనతో పాటు ఫెర్టీ9 ఫెర్టిలిటీ సెంటర్ నుంచి డాక్టర్ మౌనిక ఉన్నారు. మేడంని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi doctor.
Hello
doctor, ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే ఎక్కువ ఐవీఎఫ్ నుంచి పిల్లల్ని ఎక్కువ కంటూ ఉన్నారు పిల్లలు లేని వాళ్ళు. సో that అయితే ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళు ఒకసారి ఐవీఎఫ్ నుంచి కనిన తర్వాత వాళ్ళకి న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా, లేకపోతే నెక్స్ట్ టైం సెకండ్ బేబీ కూడా వాళ్ళు ఐవీఎఫ్ ప్లాన్ చేసుకోవాలంటారా?
సో ముందుగా మా దగ్గర కపుల్ వచ్చినప్పుడు అండి హిస్టరీలో అన్నీ అడుగుతాం. అంటే ఆల్రెడీ ప్రెగ్నెన్సీస్ ఉన్నాయా, పిల్లలు ఉన్నారా, అబార్షన్స్ ఏమన్నా జరిగాయా, ఒకవేళ ప్రెగ్నెన్సీస్ ఉంటే అది ఏ ట్రీట్మెంట్ ద్వారా వచ్చింది, న్యాచురల్గా వచ్చిందా, ట్యాబ్లెట్స్తో వచ్చిందా, ఐవీఎఫ్లో వచ్చిందా. సపోజ్ మీరు అడిగినట్టు ఫస్ట్ కిడ్ బాయ్ కానీ గర్ల్ కానీ వాళ్ళకు ఒక ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా కలిగి ఉన్నట్టయితే మేము ఇండికేషన్ గురించి వెళ్తాం. అంటే ఐవీఎఫ్ ఎందుకు జరిగింది అది ఇంపార్టెంట్. ఇప్పుడు ఐవీఎఫ్ జరగడానికి అనేకమైన రీజన్స్ ఉండొచ్చు. ఇప్పుడు ఐవీఎఫ్ జరిగిన ప్రతి కపుల్కి ఖచ్చితంగా హస్బెండ్లో అన్నా వైఫ్లో అన్నా ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది అని అనుకోవడం పబ్లిక్లో ఒక మిస్కన్సెప్షన్. మీరు ఈవెన్ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ లేదా క్లినిషియన్, ఇప్పుడు నన్ను వచ్చి ఒక కపుల్ ఐవీఎఫ్ జరిగింది ఫస్ట్ టైం, సో నన్ను వచ్చి అడిగినా కూడా నేను కంప్లీట్ కాన్ఫిడెన్స్తో ఖచ్చితంగా హస్బెండ్లోనో వైఫ్లోనో ప్రాబ్లం ఉండి ఉంటుంది, అందుకే వీళ్ళు ఐవీఎఫ్కి వెళ్ళారు అని అయితే నేను చెప్పడానికి లేదు. Because scientifically speaking ఎక్కువగా ఏమవుతుందంటే ఐవీఎఫ్ చేసుకునే వాళ్ళలో ట్యాబ్లెట్స్ ట్రై చేస్తుంటారు కావట్లేదు, ఐయుఐ ట్రీట్మెంట్స్ ట్రై చేస్తుంటారు కావట్లేదు. సో అది విసుగు పుట్టి టైం అయిపోతుంది, ఏజ్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఐవీఎఫ్కి వెళ్తూ ఉంటారు చాలామంది. అంటే ఇప్పుడు చిన్న ట్రీట్మెంట్స్ మేము ట్రై చేసాము అంటే భర్త కణాలు నార్మల్ ఉన్నాయి, లేడీలో ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయి, ఎగ్ రిలీజ్ అవుతుంది, ఇవన్నీ నార్మల్ ఉన్నాయి కాబట్టి మేము చిన్న ట్రీట్మెంట్స్ ట్రై చేసాం, అయినప్పటికీ కాలేదు కాబట్టి ఐవీఎఫ్కి వచ్చారు. సో పర్టిక్యులర్ ఇండికేషన్ ఏం లేదు వాళ్ళకి ఐవీఎఫ్ చేయడానికి, ఇవన్నీ ఫెయిల్ అవుతున్నాయి కాబట్టి they went for an IVF. ఇక్కడ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ ఇండికేషన్ అవుతుంది. సో అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ వల్ల ఐవీఎఫ్ వెళ్ళిన వాళ్ళకి డెఫినెట్లీ సెకండ్ టైం మీరు ప్రెగ్నెన్సీ ట్రై చేసేటప్పుడు న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అదర్వైజ్ ఇప్పుడు కొంతమంది లిటిల్ ఫ్రాక్షన్ ఏమవుతుందంటే ఐవీఎఫ్కి వెళ్ళడానికి వెరీ సాలిడ్ రీజన్స్ ఉంటాయి. ఒకటి, భర్తలో కణాల పరీక్షలో కణాలు చాలా తక్కువ ఉండడం లేదా కనిపించకపోవడం, జీరో కౌంట్. సెకండ్, లేడీలో ట్యూబ్స్ రెండు వైపులా బ్లాక్ ఉండడం.
థర్డ్, లేడీస్లో ఫస్ట్ టైం ఐవీఎఫ్కే గుడ్ల సంఖ్య బాగా తగ్గిపోయి ఉండడం. సో ఇటువంటి మేజర్ ప్రాబ్లమ్స్ వైఫ్లో కానీ హస్బెండ్లో కానీ ఉన్నట్టయితే అప్పుడు ఇవన్నీ చిన్న ట్రీట్మెంట్స్ మేము చేయలేం కాబట్టి ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళిపోతాం. నువ్వు ఐవీఎఫ్లో ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత సెకండ్ టైం వాళ్ళు వచ్చినప్పుడు ఇలాంటి ఇండికేషన్స్ వల్ల ఐవీఎఫ్ వెళ్ళిన వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు సెకండ్ టైం.
Okay.
అందుకని అప్పటి తయారైన ఎంబ్రియోస్తో ట్రాన్స్ఫర్ అన్నా చేసుకుంటారు, లేదా అప్పటికున్న ఎంబ్రియోస్ అన్నీ అయిపోయాయి అంటే కొత్తగా ఐవీఎఫ్ సైకిల్కి వెళ్ళి మళ్ళీ ఎంబ్రియోస్ తయారు చేసుకొని ట్రీట్మెంట్కి వెళ్ళాలి. లేదు అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ వల్ల, అంటే రీజన్ ఏం లేదు, అవ్వట్లేదు చిన్న ట్రీట్మెంట్స్తో ప్రెగ్నెన్సీ కాబట్టే ఐవీఎఫ్కి వెళ్ళిన వాళ్ళకి మాత్రము మళ్ళీ సెకండ్ టైం ప్రెగ్నెన్సీ ట్రై చేసేటప్పుడు ఇవన్నీ ఆప్షన్స్ ఓపెన్ ఉంటాయి.
Okay.
ఇవి ఓపెన్ ఉన్నాయా లేదా మేము రీఅసెస్ చేసుకోవాలి. ఒక కిడ్ అయ్యారు కాబట్టి అంత బాగుంటుంది అన్న ధీమాతో మేము ట్రీట్మెంట్ జంప్ చేయలేము. ఎలా అయితే ఒక న్యూలీ ఒక ప్రాబ్లంతో ఒక కపుల్ ఇప్పుడే మేము వాకిన్ అయిన వాళ్ళకి మేము ఏమేమి టెస్ట్లు చేస్తామో ఆ కపుల్కి కూడా మేము అన్ని టెస్టులు చేస్తాం. అంటే హస్బెండ్ వీర్యకణాల పరీక్ష రిపీట్ చేయాలి, లేడీకి స్కాన్ జరగాలి, ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా కూడా టెస్ట్ జరగాలి. ఇవన్నీ బాగున్నట్టయితే ఫస్ట్ టైం ఐవీఎఫ్ అయింది కదా అన్న ఒక సమ్ కైండ్ ఆఫ్ అ బయస్లో మళ్ళీ ఐవీఎఫ్ తీసుకెళ్లాలని లేదండి. ఇవన్నీ నార్మల్ ఉంటే టాబ్లెట్స్తో ట్రై చేస్తాం. ట్రై చేశాక next will go for higher methods. Now advantage ఏంటి ఫస్ట్ టైంకి సెకండ్ టైంకి డిఫరెన్స్ ఏంటి అంటే మేజర్గా టెన్షన్, యాంగ్జైటీ అంత ఉండదు కపుల్లో, because ఒక కిడ్ ఉన్నారు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏమవుతుందంటే they don't have a kid, ఒకరు కూడా లేరు అన్న వాళ్ళలో చాలా టెన్షన్ ఉంటుంది. ఒక కిడ్ ఉన్నారు అన్నప్పుడు కొంచెం there is certain amount of freedom వాళ్ళ సైడ్ నుంచి కూడా. కపుల్ ఏంటంటే కొంచెం నిదానంగా హ్యాపీగా ట్రీట్మెంట్ని తీసుకుంటారు. సరే it's okay, అవుతుందా లేదా, అవ్వలేదు, ఓకే నెక్స్ట్ ఏంటి, ఇలాంటి వెరీ ఓపెన్ మైండ్ సెట్తో ఉంటారు. So that kind of mind set కూడా మాకు ట్రీట్మెంట్లో ఫేవరబుల్గా వర్కౌట్ అవుతుంది.
Okay. Okay, thank you doctor.
Thank you.